శ్రీకాకుళం పార్లమెంట్ పేరాడ పేరాడతెలక్ కళింగ బీసీ విజయనగరం బెల్లాన చంద్రశేఖర్ తూర్పుకాపు బీసీ విశాఖపట్నం డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి తూర్పుకాపు బీసీ అనకాపల్లి బీసీ అరకు చెట్టి తనుజరాణి వాల్మీకి ఎస్టి కాకినాడ చలమశెట్టి సునీల్ కాపు ఓసి అమలాపురం రాపాక వరప్రసాద్ ఎస్సి రాజమండ్రి గూడూరు శ్రీనివాసరావు శెట్టిబలిజ బీసీ నరసాపురం గూడూరు ఉదయ్ ఉమాబాల శెట్టిబలిజ బీసీ ఏలూరు కార్మూరు సునీల్ కుమార్ యాదవ్ యాదవ బీసీ మచిలీపట్నం సింహాద్రి చంద్రశేఖరరావు డాక్టర్ కాపు ఓసి విజయవాడ కేస్రేణి శ్రీనివాస్ అలియాస్ నాని కమ్మ ఓసి గుంటూరు కెలారి వెంకట రోసయ్య కాపు ఓసి నర్సరాపేట పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ యాదవ బీసీ బాపట్ల నందిగు సురేష్ బాబు ఎస్సీ ఒంగోలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రెడ్డి ఓసి నెల్లూరు వేణుంబాక విజయసాయి రెడ్డి గారు రెడ్డి ఓసి తిరుపతి మధ్యల గురుమూర్తి ఎస్సీ చిత్తూరు ఎన్ రెడ్డప్ప ఎస్సీ రాజంపేట పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి రెడ్డి ఓసి కడప వైఎస్ అవినాష్ రెడ్డి రెడ్డి ఓసి కర్నూలు బివై రామయ్య బోయా బీసీ నంద్యాల పోచా బ్రహ్మానంద రెడ్డి రెడ్డి ఓసి ఇందూపూర్ జోల జోలద జోలదరసి శాంత బోయా బీసీ అనంతపూర్ మల్లగొండ్ల నారాయణ కురుబా బీసీ ఫైనలిస్ట్ అందరికీ నమస్కారం అండి గత సంవత్సరం రెండు వేల పంతొమ్మిదిలో నేను కలిసి సీట్లు అనౌన్స్ చేశాము మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు కూడా మా ఇద్దరిని పిలిచి అవకాశం కల్పించిన జగన్ అన్నకు వెళ్ళవేళ రుణపడి ఉంటామండి సీట్ ఇచ్చిన దానికంటే మళ్ళీ మమ్మల్ని పక్కన కూర్చోబెట్టుకొని లిస్టు చదివించిన దానికి చాలా సంతోషపడతా ఉన్నాం